శివుడు మొదటి భార్య ఎవరో మీకు తెలుసా? ఓం నమశ్శివాయ అంటే శివుడికి ఎందుకు అంత ఇష్టం? పార్వతీదేవి ఎలా వచ్చింది? వీటన్నిటికీ సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకప్పుడు దక్ష ప్రజాపతి అనే రాజు ఉండేవాడు. బ్రహ్మదేవునికి మనవడు. ఈ దక్ష ప్రజాపతి రాజుకి చాలా గర్వం, అహంకారం ఉండేది. అతనికి సతీదేవి అనే ఒక కుమార్తె ఉండేది. సతీదేవికి శివుడు అంటే చిన్నప్పటి నుంచి ప్రాణం. తండ్రి దక్షుడికి ఇష్టం లేకపోయినా సతీదేవి గట్టి తపస్సు చేసి శివుణ్ణి వరించి పెళ్లి చేసుకుంటది. దీనికి దక్షుడు చాలా కోప్పడతాడు. ఎందుకంటే శివుడు ఒక అరణ్యవాసి, శ్మశానాల్లో తిరుగుతూ ఉంటాడు. తన కుమార్తెను బ్రాహ్మణ వంశంలో పుట్టు పెరిగిన వాడికి ఇచ్చి చెయ్యాలని నిర్ణయించుకుంటాడు. కాబట్టి శివుడు అంటే ఇష్టం ఉండదు. కొన్ని రోజుల తర్వాత దక్షుడు పెద్దగా ఒక యజ్ఞం మొదలు పెడతాడు. అన్ని దేవతలను మహర్షులను ఆహ్వానిస్తాడు. కానీ శివుడికి మాత్రం ఆహ్వానం వెళ్ళదు. ఇది చూసి సతీదేవి చాలా బాధపడుతుంది. సతీదేవి, మా తండ్రి యజ్ఞం చేస్తున్నారు, నా పుట్టినింటికి నేను వెళ్తాను అని శివుణ్ణి అడుగుతుంది. కానీ శివుడు నీకు అవమానం జరుగుతుంది, వద్దు అని అంటాడు. కానీ సతీదేవి తన తల్లిదండ్రులు చూడాలని యజ్ఞానికి వెళ్తుంది. సతీదేవిని చూసిన తండ్రి దక్షుడు, నువ్వు ఒక పిశాచుడిని పెళ్లి చేసుకున్నావు, నీకు ఇక్కడ స్థానం లేదు, వెళ్ళిపో అంటాడు. ఆ మాట విని సతీదేవి భరించలేకపోయింది. తన భర్తని అవమానించిన ఈ లోకాన్ని చూడటం కన్నా సమాధి అవడం మేలని ఆమె ఆ యజ్ఞంలో ప్రవేశించి సజీవంగా అగ్నికి ఆహుతై. సతీదేవి మరణ వార్త విన్న శివుడు కోపంతో ఉగ్రరూపంలో అవతారమిచ్చాడు. ఆ కోపంతో తన జటల నుంచి కొన్ని శక్తులను పుట్టించాడు. అందులో ముఖ్యమైన శక్తి వీరభద్రుడు. వీరభద్రుడు దక్షుడు యజ్ఞాన్ని పూర్తిగా ధ్వంసం చేసి దక్షుడు తల తొలగించాడు. అయినా శివుడు ఆగ్రహం తగ్గలేదు. దేవతలు భయపడి బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్తారు. శివుడు ఇలా ఉంటే మూడు లోకాలు నాశనం అవుతాయి, దయచేసి శాంతపరచాలని కోరుతారు. అప్పుడు బ్రహ్మదేవుడు, శివుడు ఉగ్రరూపుడే కానీ కరుణామయుడు కూడా అని చెప్తాడు. శివుడు హృదయం కరిగించే ఒక మంత్రం చెప్తాను, దాన్ని జపించండి అంటారు. బ్రహ్మదేవుడు ఓం నమశ్శివాయ అనే మంత్రం చెప్తాడు. ఓం అంటే పరబ్రహ్మం, నమః అంటే శివాయ అంటే శివుని మహిమకు వందనం. ఇలా ఓం నమశ్శివాయ అని దేవతలు అందరూ శివుని ముందు కూర్చొని జపించడం మొదలుపెట్టారు. వాటి శబ్దం వింటూనే శివునికి కోపం తగ్గింది. కోపం అయితే తగ్గింది, కానీ భార్యను కోల్పోయిన బాధను విడిచిపెట్టలేకపోయాడు. ఆమె దేహాన్ని భుజం మీద వేసుకుని అరణ్యాలు పర్వతాలు అన్నీ తిరుగుతూనే ఉన్నాడు. తన భార్యను కోల్పోయిన బాధలో శివుడు తన శక్తిని కూడా కోల్పోయాడు. దాంతో భూలోకమంతా కాంతి శాంతి లేక ఇబ్బందులు పడ్డాయి. అలాగే కొన్ని యజ్ఞాలు ఆగిపోయాయి. ప్రకృతి కూడా సరిగ్గా లేదు. ఇలా ఉంటే సృష్టి నాశనం అవుతుందని దేవతలు విష్ణుమూర్తిని ఆశ్రయించారు. అప్పుడు విష్ణుమూర్తి ఒక పరిష్కారం ఆలోచించాడు. శివుడు దుఃఖాన్ని ఆపడానికి సతీదేవి దేహాన్ని వేరు చేయాలి అంటాడు. అప్పుడు విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని ఒక్కసారిగా యాభై ఒక్క భాగాలుగా చేస్తాడు. యాభై ఒక్క భాగాలు భూమిపై విభిన్న ప్రదేశాల్లో పడ్డాయి. అవే మనం శక్తిపీఠాలుగా అంటాము. సతీదేవి శివునికి మొదటి భార్య. సతీదేవి పునర్జన్మ తీసుకోవాలని గట్టిగా సంకల్పిస్తుంది. అందుకే సతీదేవి మళ్ళీ హిమవంతుడు మేనకాకు పార్వతీదేవిగా జన్మిస్తుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమః శివాయ.